రామగుండం మాదిగ సామాజిక రాజకీయ ఐక్యవేదిక వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి సంపూర్ణ మద్దతుగా సోమవారం రామగుండం అంబేద్కర్ చౌరస్తా కూడలిలో మాదిగ సామాజిక రాజకీయ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వడ్డపల్లి సురేష్ మాస్టర్, మనుమళ్ళ రమేష్, భూషిక సంతోష్ మహారాజ్, కుక్క గంగాప్రసాద్ మాట్లాడుతూ ఫిబ్రవరిలో నిర్వహించబోయే వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమానికి మద్దతుగా ఏడవ తారీఖు మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ చౌక్లో మాదిగ సామాజిక వర్గం, ఉపకులాలు, కళాకారులు, మేధావులు, ఆత్మబంధువులు డప్పు చప్పులతో కళాకారులతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి డప్పులతో గాత్రంతో కార్యక్రమం నిర్వహించబడుతుందని తెలియజేశారు. కార్యక్రమానికి పెద్ద ఎత్తున మాదిగ సామాజిక వర్గ మేధావులు, కళాకారులు, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ యాభై ఎనిమిది ఉపకులాలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు.
జై భీమ్, జై భీమ్. మాదిగలందరికీ ఉద్యమాభివందనాలు. మరి రేపు ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు, మరి అందులో భాగంగా మరి మనమందరం కూడా సమాయత్తమై ఆ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయడం కోసం రేపు అనగా మరి ఏడవ తారీఖు నాడు ఇక్కడ రామగుండం అంబేద్కర్ చౌక్ వద్ద సమాయత్త సన్నాహక ఒక ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కావున మాదిగలందరూ కూడా తప్పకుండా రేపు తొమ్మిది గంటలకు వచ్చి ఈ యొక్క ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై మాదిగ, జై మాదిగ.
జై జై లో నిర్వహించబోయే ఈ యొక్క వెయ్యి దప్పులు లక్ష గొంతుల కార్యక్రమాన్ని ఈ యొక్క మందకృష్ణ మాదిగ గారు బుధ స్కంధాలు వేసుకొని ఈ యొక్క కళాకారులను కళా కళావంతులందరినీ ఐకమత్యం చేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం. ఈ కార్యక్రమానికి మద్దతుగా రేపు రామగుండంలోని మస్జిద్ టర్నింగ్ అంబేద్కర్ చౌక్ వద్ద ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి కులాలు, ఉపకులాలు మరియు వివిధ రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులందరూ మాదిగ సామాజిక రాజకీయ ఐక్యవేదిక ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి సంపూర్ణ మద్దతు చేయాలని తెలియాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కృతజ్ఞతలతో జై భీమ్, జై తెలంగాణ.
కార్యక్రమంలో జూలలింగయ్య, సుందిల సదానందం, లంక దాసరి సదానందం, ఆరుళ్ల సదానందం, ఇందునూరి సదానందం, ఈదునూరి అంజీ, అక్కపాక వెంకటేష్, లోకేష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో మాదిగలు పాల్గొన్నారు.